V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
చాలామంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు.
అమాయకులు చనిపోయారు, బాధాకరం.
దానికి వాళ్ళు క్షమాపణ చెప్తూనే దీనికి మూలాన కారణం నాగరాజు అంటూ కూడా వాళ్ళు
అవును సార్. ఇది
అంటే ఆలోచన మీరే ఇచ్చారు కదా వాళ్ళకి.
అంటే సార్ ఎలా ఉండేదంటే సార్, ఎట్టి పరిస్థితుల్లో కూడా మన తోటి కానిస్టేబుల్కి హాని కలగకుండా చూడాలని ఎవరిని కూడా అంటే ఆ విధంగా మోటివేట్ చేసి బస్సులో ప్రయాణం మనకు సేఫ్ ప్రయాణం, ప్రజలతోని వెళ్ళడం, సో ప్రజలలో మనం ఉండాలి అనే ఉద్దేశంగా ప్రజలతోని బస్సులో వెళ్ళడం జరిగేది సార్ ఎప్పుడు కూడా. ఆ దురదృష్ట సంఘటన మీకు తెలుసు, బాధాకరం, పాపం సివిలియన్స్ చాలామంది చనిపోయిన దానిలో. అదే కాకుండా ఈవెన్ నేను వస్తా అని చెప్పి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఓఎస్డీగా ఉండే ఒక అందుకు తండ అందుకు తండ అనుకుంటా కాదు సారీ అందుకు తండ కాదు సమ్ తండ మోరంచ తండ మోరంచ డెబ్బై ల్యాండ్ మైన్స్ పెట్టారు. నాగరాజు వస్తాడు ఎట్లాగూ ఇలా వస్తే వెళ్ళిపోకు అంటే ఈ జోన్లో వస్తే వాడు తిరిగిపోవద్దనే ఉద్దేశంగా ఒక డెబ్బై ల్యాండ్ మైన్స్ పెట్టారండి. సో ఫార్చునేట్గా మేము ఆ రోజు వెళ్తున్నాం. ఒక రకమైన అక్కడ సమ్మర్ అవుట్లో మాకు అది ఆ ఉన్న ఎవరైతే మాకు గైడ్గా ఉన్నారో, సార్ ఇక్కడ కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది సార్, మనకు మట్టి అంతా తీసేసినట్టు ఏదో సంథింగ్ ఆ రూట్ అనేది క్లియర్గా లేదు సార్ అంటే అందరు పార్టీ అంతా ఆగిపోయింది. చూస్తే ఒక సుమారుగా ఈ మట్టినంతా తీసుకుపోయి వేరే ఎక్కడైతే గడ్డిలో పోసారో ఆ గడ్డి కాలలేదు అన్నట్టు, ఆ మట్టి కుప్పలు అట్లనే కనపడుతుంది మనకు, కానీ రోడ్ మాత్రం మళ్ళీ క్లియర్గా ఉందండి. సో ఏంటిదని చూస్తే series of mines, seventy mines.
బా
అంటే అందులో ఆ జోన్లో పోతే మొత్తం టీం అంతా స్మాష్ అండి, మళ్ళీ రాదు ఇక వెనక తిరిగి చూసే బాడీలు పీసెస్ ఎదుర్కోవాల్సి వస్తుందండి. ఆ సందర్భం ఉండే నాగరాజు వస్తాడు ఎట్లాగో ఇంట్లోకి వెళ్ళి పోవద్దు వాడు అనే ఉద్దేశంగా సెవెంటీ ల్యాండ్ మైన్స్ లేఅవుట్ చేసి పెడితే అది లక్కీలీ పార్టీలో ఉన్న స్పెషల్ పార్టీలో ఉన్న వాళ్ళు చూసి ఆ మూమెంట్లో గుర్తుపట్టడం జరిగింది. సో వాటిని అన్నింటినీ అక్కడనే మళ్ళీ ఎక్స్పర్ట్ని పిలిపించి డిఫ్యూజ్ చేయడం జరిగింది. అంత హార్డ్ టార్గెట్గా ఉన్న సమయంలో కూడా ఏ రోజు కూడా వెనకడుగేయలేదండి. నేను ప్రమోషన్ తీసుకొని, యాగ్యులర్ ప్రమోషన్ తీసుకొని నైంటీ ఎయిట్లో దొరగారు డీజీ గారు వచ్చి స్టార్స్ పెట్టి మనం షోల్డర్స్ పైన, మళ్ళీ అప్పుడు పాల్వంచ చాలా హాట్ హాట్ ఉండే, కిడ్నాప్లు, ర్యాన్సాక్స్, తర్వాత ఎక్కువ శాతం అక్కడ ఉన్న ఎవరైతే కాంట్రాక్ట్స్, ఏ వన్ కాంట్రాక్ట్స్, పాల్వంచ అంటే మీకు తెలుసు, it is a big hub for the మొత్తం మనకు కోల్ మైన్స్.
అవును,
తర్వాత అక్కడ మొత్తం ఎప్పుడు చూడు రావడం, ఎత్తుకపోవడం, వాళ్ళని ఎత్తుకొని పోయి కిడ్నాప్ చేయడం, డబ్బులు కో లక్షలలో వసూలు చేయడం.
ఖమ్మం
నన్ను అక్కడ పోస్టింగ్ చేశారు.
డిఎస్పీ.
ఇన్స్పెక్టర్గా, సిఐగా.
ఇన్స్పెక్టర్, ఒక సిఐ
అప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఎస్పీ ఖమ్మంగా ఉండి నన్ను మరీ అడిగి తీసుకొని వెళ్ళారు, నాగరాజ్ కావాలి సార్ ఇక్కడ అని.
ఖమ్మం.
రిటైర్డ్ డీజీ గారు మన అప్పుడు డిఏజీగా ఉండే మాకు, ఎవరు పోయి మన అంతకంటే ముందు అనురాగ్ శర్మ గారు డిఏజీగా ఉండే.
అచ్చా.
So Nagaraj your presence is needed Palvancha, నువ్వు నీకు అక్కడ వేస్తున్నా అంటే ఆయన అంటే ఆఫీసర్లకు ఎప్పుడు ఎదురు చెప్పాను కదా సార్, ఎక్కడ ఇచ్చినా I'm ready to work sir అని. So I was posted there. Posting అయినాక I control within short ప్యాన్లో ఒక within the fifteen to twenty డేస్లో సిచ్యువేషన్ is on control అండి. సీఎం గారు కూడా అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎం గారు ఉండే, వారు పర్సనల్లీ అప్రిషియేటెడ్ మీ సార్.
అంటే పాల్వంచలో ఇష్యూలు సార్ట్అవుట్ చేయడంలో నాగరాజు గారి రోల్ ఉంది. అంటే ఇక్కడ రెండు ఇష్యూస్ కనిపిస్తున్నాయి అప్పట్లో. కొన్ని ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్లు జరగడం, అంటే పిఎస్ఆర్ ఆంజనేయ గారు కూడా మీకు సపోర్ట్ చేయడం, ఖచ్చితంగా కింద స్థాయికి మెసేజ్ పోవాలంటే ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ అవ్వాలి అనేది ఆయన కూడా గట్టిగా చెప్పడంతో దా యాంగిల్లో పోబట్టి ఇంక ఇక్కడ కూడా మనం నూకలు చెల్లబడి చాలామంది పారిపోయారు అనేది వాస్తవం అంటారు.
ఎస్, వాస్తవం సార్. ఆ పరిస్థితులు అంటే ఏ పగవాడికి కూడా రావద్దు అంటే పాపం వాళ్ళంతా బాధితులు అక్కడ కుటుంబాలు, అంటే మంచి మంచి కాంట్రాక్ట్స్ వాళ్ళంతా అసలు సామాన్య పౌరులకు భయభ్రాంతులను కూడా. శంకరన్న అనే ఒక ప్రతిఘటన లీడర్ ఉండేది బహుశా ప్రజా ప్రతిఘటన.
అవును, ప్రజా ప్రతిఘటన. అవును,
ఆ ఏం లేదు, డబ్బులు దోసుకోవడం తప్ప ఏం లేదు వాళ్ళు. వాడు ఒక ఎర్లీ అవర్స్ నాలుగు ఐదు గంటలకు వచ్చి ఇంటి ముందర దబాలన పడిపోయి నేను సరెండర్ అవుతున్నా సార్, నన్ను రక్షించండి అని కాళ్ళు మట్టి పట్టేసుకున్నారు sir.
మీ ఇంటి ముందు.
So I call him, అప్పుడు ల్యాండ్ ఫోన్ కాబట్టి సార్ ఇట్లా శంకరన్న వచ్చింది సార్, సరెండర్ అయ్యింది సార్. అరే అదెట్లా నిజంగానైనా వాడైనా చెప్పు అని ఆంజనేయులు గారు. లేదు సార్ వచ్చేసింది సార్, ఫ్యామిలీతోనే వచ్చి సరెండర్ అయింది సార్. సో వాడు సరెండర్ కాగానే పాల్వంచంతా ఊపిరి పీల్చుకుంది. అబ్బా పెద్ద మాకు ప్రాణం మీరు పోసారు సార్ మా అందరికీ, ఇక్కడ వాని అరాచకాలు తట్టుకోలేకపోతున్నాం అంటే ప్రజా ప్రతిఘటన లాంటి వాళ్ళు కూడా
అంటే వాళ్ళకి మీరు మెసేజ్ పంపించుంటారట కదా, అయితే సరెండరు లేదా ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్,
లేదంటే ఎక్స్చేంజ్ అయిపోయారు, రెండే అండి, ఎదుర్కో లేదంటే సరెండర్, వదిలి వెళ్ళిపోవాలి.
లేదంటే నా ఏరియా వదిలి వెళ్ళిపో అని చెప్పి.
మాకు డిటిని గారు ఒక్కడే చెప్పారండి, అక్కడ నువ్వన్నా ఎస్ఐ ఉండాలి, వాడన్నా ఉండాలి, either you or that fellow, నీ ఏరియానా వాడి ఏరియానా డిసైడ్ చేసుకొని పని చేయండి. That is the motivation and that is the వారి యొక్క సపోర్ట్ అండి నాకు.
అంటే అప్పుడు ఆఫీసర్స్ సిచ్యువేషన్ అలా ఉండేది, డిమాండ్ చేసేదండి.
ఎస్ సార్,
ఆఫీసర్ సపోర్ట్ కూడా అదే విధంగా ఉంటుంది.
అలా విధంగా ఉంటుంది.
సార్ మీకు డిటి నాయక్తో డిటి నాయక్ గారు, సురేంద్ర బాబు గారు, నళిని ప్రభాత్, పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఒక లెజెండ్స్తో మీరు జర్నీ చేశారు.
ఎస్ సార్,
ఈ లెజెండ్స్లో మీకు బాగా మనసుకు హత్తుకుపోయిన ఆఫీసర్ ఎవరండి?
అంటే గురువు అయితే డిటి నాయక్ గారు అండి, సవాంగ్ గారు లాంటి వారితో కూడా చేసినాను వరంగల్లో ఎస్పీగా.
వరంగల్లో.
ఏమన్నా అయిందంటే నాగరాజ్ అని ఫోన్ చేసేవారు వారు కూడా.
కాయ నాగరాజు క్యా హో గయా అంటే ఏమైంది, తొందరగా దీనికి రిజల్ట్ కావాలన్నారు.
హ్మ్.
అంటే వారితో కూడా చేయడం జరిగింది సార్. ఇక ఈ అన్నిటికంటే చాలా అంటే ఏబి వెంకటేశ్వరరావు గారు ఎస్పీగా వచ్చాక చాలా మార్పులు వచ్చాయండి. అంటే is a man such a అంటే అతను ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు కూడా ఎట్లా how to control, మనం ఎంతసేపు గ్రేహౌండ్స్ మీద ఆధారపడుతున్నాం, ఈ గ్రేహౌండ్స్ కాకుండా మనం చేయాలి, మనకు మనం చేయగలిగే స్తోమత తెచ్చుకొని మనం ట్రైనింగ్ అయి ఉండాలి అనే విధంగా వారు స్పెషల్ పార్టీలు అంటే అప్పుడు దళంలో పదహారు మంది ఉంటే పదహారు మంది అధికారులను, అంటే ఒక ఇద్దరు ఎస్ఐలు, పదకొండు మంది పన్నెండు మంది కానిస్టేబుల్ ఆఫీసర్ అందరిని పెట్టి ఒక్కొక్క ఒక దళానికి కౌంటర్ దళంగా తయారు చేసిండ్రండి. ఆ డిస్ట్రిక్ట్ గార్డ్స్ ఇవాళ సక్సెస్ఫుల్గా అన్ని జిల్లాలలో వారు వారు పెట్టిన ఇనిషియేషన్ అండి ఏబి వెంకటేశ్వర గారు వారితో చేయడం చాలా గ్రేట్ అండి.
అచ్చా, ఏబి వెంకటేశ్వరరావు.
నాకు
ఓకే సార్, వారు మీరు గౌతమ్ స్వామి గారితో పనిచేస్తున్నప్పుడు కిందకుంటే ఎన్కౌంటర్ గురించి చెప్పండి సార్.
యా అది బ్యూటిఫుల్ ఎన్కౌంటర్ అండి. అది ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ ఎన్కౌంటర్ కాదు అవును సార్.
అది ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్, అది చాలా తక్కువ సమయంలో కాదు, చాలా ప్లాన్డ్గా జరిగింది. ఎందుకంటే ఆ కొండ కొండ మీదకి వెళ్ళి కొట్టి ఆ గుట్టలో దాక్కున్న వాళ్ళు, కానీ అందులో ఒకరిని కూడా మీరు కాపాడినట్టున్నారు కదా.
కొన్నా ఒకడు ఇంజూర్డ్ అయితే కాపాడాం సార్, కాపాడి తీసుకొని వచ్చినాం, వాడిని సేఫ్గా మళ్ళీ వారి ఫ్యామిలీకి అప్పచెప్పడం జరిగింది సార్. ఈ సందర్భాలు
పిఎస్ఆర్ ఆంజనేయ టైంలోనే ఖమ్మంలో ఒక పోలీస్ స్టేషన్ దాడి జరుగుతుంది.
పోలీస్ స్టేషన్ మీదనా సార్?
దాడి
లేదు సార్, ముందు జరిగింది అది కరకగూడెం మీద
ఖమ్మం టౌన్లో అప్పుడు మీరు పాల్వంచుకోవాలి మీరు.
పాల్వంచ సార్. కరకగూడెం దాడి అప్పుడు కూడా మేము అధికారులకు అలర్ట్ చేసినాం సార్. కరకగూడెం రక్కీ అవుతుంది, అప్పటికి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఎస్పీగా వెళ్ళలేదు, he was O S D in Warangal. మేము అప్పుడు ఓఎస్డి టీంలో ఉన్నాం, చేస్తున్నాం. కరకగూడెం కూడా దాడి జరగబోతుందని ముందుగానే అలర్ట్ చేసినాం. బట్ దురదృష్టకరం అక్కడ పదహారు పదిహేడు మంది పోలీస్ అధికారులు చనిపోవడం. మళ్ళీ నేను వెళ్ళాక అందులో దాడిలో ఎవరైతే పార్టిసిపేట్ చేశారో ఓ కపుల్ సరెండర్ అయిందండి. సాంబయ్య అనుకుంటా అతని పేరు, Sambaiah and his wife. So అతన్ని అధికారులు హైదరాబాద్ తీసుకుపోయి విచారించినా అతను నోరిప్పలేదు. మళ్ళీ చివరికి నా దగ్గరికి పంపిస్తే మొత్తం ఎంతమంది పార్టిసిపేట్ అయినరు, ఏ విధంగా పార్టిసిపేట్ అయినరు, ఏమేమి చేసిండ్రు, ఎన్ని దళాలు ఎన్ని రోజులు దానికోసం రక్కీ చేశారు, ఎవరు రక్కీ చేశారు, మొత్తం పిక్చర్ ఇచ్చారండి. గాజర్ల సారయ్య దాన్ని మొత్తం స్కెచ్ అండి.
స్కెచ్.
అతనే రక్కీ చేయడం, డైలీ వెళ్ళి ఈవినింగ్ ఆ పాన్ షాప్ కిల్లికొట్టు దగ్గర కూర్చొని పోలీస్ స్టేషన్లో ఏం జరుగుతుంది, ఎప్పుడు వీళ్ళు వీరి యొక్క వీక్నెస్ ఏంటిది అని అతను దగ్గరుండి రక్కీ చేసిండు. ఆ దాని స్ట్రక్చర్ అంతా ఒక పదిహేను ఇరవై పేజీల ఇంట్రాగేషన్ రిపోర్ట్ రాశానండి. ఇప్పటికీ అది ఉందండి Case study.
అచ్చా, కేస్ స్టడీగా ఉంది. అంటే ఎలా జరిగిందంటే కరెక్ట్ కరెక్ట్
అంటే వాళ్ళు పోలీస్ స్టేషన్లో అప్పుడు మీకు తెలుసు వరుసగా సంఘటనలు జరుగుతున్నాయి. గోదావరి ఉన్న బెల్ట్లో ఉన్న పోలీస్ స్టేషన్ల మీద దాడులు, అంటే వాళ్ళకు ఆర్మ్స్ లేకుండా పోతున్నాయి.
అవును.
సో శత్రు దగ్గర నుండే మనం తీసుకోవాలనేది వాళ్ళ కాన్సెప్ట్. శత్రు అంటే ఎవరు? పోలీస్. పోలీస్ స్టేషన్ మీద దాడి చేయాలి, ఆర్మ్స్ అమ్యునిషన్ అక్కడనే మనం సమకూర్చుకోవాలనేది వాళ్ళు ముందుకు రావడం, అట్లా చేయడం, పోలీస్ స్టేషన్ల మీద దాడి చేయడం.
అవును.
ఇక్కడ వరంగల్లో ఉన్న అలర్ట్నెస్ అక్కడ లేకపోవడమే మెయిన్ రీజన్ అండి.
ఖమ్మంలో, కరకగూడెం.
ఖమ్మంలో కరకగూడెం పోలీస్ స్టేషన్
కానీ తర్వాత వరంగల్లో ఉన్న ట్రైనింగ్ అంతా మిగతా అన్ని జిల్లాలకు వచ్చినట్లేదు కదండి.
మా మొత్తం అదే చెప్పాను కదండి, ఏబి వెంకటేశ్వర అనే వ్యక్తి డిస్ట్రిక్ట్ గార్డ్స్ అనేది ఎప్పుడైతే ఆయన ఫామ్ చేశాడో అది అన్ని జిల్లాలకు పోయింది, అంతటా ట్రైనింగ్ అయిందో. అదే ఉనికి పుచ్చుకొని పిఎస్ఆర్ ఆంజనేయులు గారు కూడా చేసినప్పుడు వారితో పాటు నేను వన్ ఇయర్ చేశాను. వన్ ఇయర్లో ఖమ్మంలో మనం కంట్రోల్ చేయగలిగినామండి.
ఖమ్మంలో రౌడీస్ని కూడా బాగా ఎరగొట్టేవారట కదా.
అవునండి. దాని తర్వాత మళ్ళీ దురదృష్టకరం ములుగు గోపిచంద్ అనే అబ్బాయి పసరాలో తాడువాయి ఇక్కడ బ్లాస్ట్ కావడం, మళ్ళీ నన్ను వరంగల్కి తీసుకురావడం, ములుగులో త్రీ ఇయర్స్ చేయడం, అక్కడ ఈ చిన్న చిన్న దళాలు ఉనికి లేకుండా మొత్తం ఈవెన్ మన ప్రజెంట్ సీత సీతక్క గారు కూడా దళంలో ఉండేవారు వాళ్ళు. సో ఆమె కూడా జనశక్తిలో ఉండే అలాంటి దళాలన్నీ ఉనికి లేకుండా ఈరోజు ఆ ఫ్రూట్స్ని ఎంజాయ్ చేస్తున్నారండి మన జిల్లా వాళ్ళు.
అంటే ఆవిడ జనశక్తి కదా. అంటే మీరు వేసిన విత్తనాలు ఈరోజు ఫ్రూట్స్గా ఉన్నట్టు.
నేనని కాదు, వరంగల్ జిల్లా టీం, ఆ టీం ఈవెన్ హోంగార్డ్ నుండి మొదలు పెడితే ప్రతి ఒక్కరు భాగస్వామి ఉందండి.
అదే ఇప్పుడున్న టీం అంతా.
నాగరాజు ఒక్కందే కాదు, అందరిది. ఎన్నోసార్లు even Bhupalpally police station construction అప్పుడు కూడా నేను అప్పుడు ఎవరు కాంట్రాక్టర్ రాలేదండి. రాకుంటే మళ్ళీ అప్పుడు ఆర్పి ఠాకూర్ గారు వచ్చారు, ఎస్పీ గారు. నాగరాజ్ ఎట్లా ఇది, how we have to construct the building, అప్పన్ అక్కడ కట్టాలంటే మళ్ళీ మేము ఒక ఆంధ్ర నుండి టీం తీసుకొచ్చి వాళ్ళని అక్కడనే ఉంచి, అంటే ఆ పరిస్థితులు ఎట్లున్నాయో మీరు ఊహించండి. అంటే మేస్త్రి కూడా వచ్చి మా పోలీస్ స్టేషన్ కట్టడానికి ముందు రాని రోజులండి అవి. సో ఆంధ్ర నుండి ఒక టీం తీసుకొని వచ్చి నేను అక్కడనే వాళ్ళను వారితో పాటు నేను అక్కడనే ఉండి పోలీస్ స్టేషన్ కట్టేయడం జరిగిందండి. సో ఎస్ సార్.
రండ్రా ఎవడొస్తాడో చూసుకుందామనా?
సో సాంబయ్య అని వాడు అక్కడ కమాండర్ ఉండే, వాడు చాలాసార్లు నా కోసం ప్రయత్నం చేసిండు. అప్పుడే గెస్ట్ హౌస్ కొత్తగా కట్టారు వీళ్ళది, ఎవరిది మన
ఫారెస్ట్ అది.
లేదండి వీరిది మన మైన్స్ వాళ్ళ గెస్ట్ హౌస్ ఉండేది.
ఆహా.
సో అక్కడికి వస్తాడు ఎట్లయినా తినడానికో పడుకోవడానికో వస్తే కొడదామని చాలాసార్లు ప్రయత్నం చేశాను. బట్ I never, ఎప్పుడు కూడా గెస్ట్ హౌస్కి వెళ్ళలేదు. ఎప్పుడు కూడా పోలీస్ స్టేషన్ కన్స్ట్రక్షన్ అయ్యేంత వరకు కూడా నేను పైన వర్కర్స్తో పడుకొని ఆ పోలీస్ స్టేషన్ కంప్లీట్ చేయించాను అండి. అది టార్గెట్ ఉండే నాకు.
ఆహా.
సో ఆ పోలీస్ స్టేషన్ వర్కర్స్తో పాటు పడుకొని అక్కడ క్వార్టర్స్ను పోలీస్ స్టేషన్ కట్టి, అది ఎప్పుడైతే సర్కిల్ హెడ్ క్వార్టర్ అయిందో దాన్ని నేను ములుగు నుండి వారికి అప్పచెప్పి వివేకానంద సిఐ గారికి ఇచ్చేటప్పుడు I told the same words, C I గారు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా గెస్ట్ హౌస్కి వెళ్ళకూడదు, నాకున్న సమాచారం ఇది, మీరు కానీ గెస్ట్ హౌస్ వెళ్తే మీ పైన దాడి జరుగుతుంది, మీరైనా కాదు ఏ అధికారి పైన దాడి జరుగుతుంది, సో మీరు వెళ్ళకూడదంటే వారు నా మాట వినలేదు. సో వివేకానంద సిఐ గారిని